హాయ్ ఫౌండర్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అనగా జూలై ఇరవై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీ మిత్రుడు onpassive ఫౌండర్ సాంబశివరావు, మేదరమెట్ల, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు మన onpassive కంపెనీ యొక్క ఆవిర్భావం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పుడు మన ప్రియతమ onpassive కంపెనీ సీఈఓ గారు అయినటువంటి యాష్ ముఫారే గారు, ఆయన రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరానికి ముందు అనేక కంపెనీల్లో డిజిటల్ రంగంలో యాష్ ముఫారే గారు పనిచేశారు. అర్జెంటీనాలో, అలాగే యునైటెడ్ స్టేట్స్ అమెరికాలో, కెనడాలో, ఫిలిప్పైన్స్లో, ఈజిప్టు, మలేషియా దేశాల్లో ఆయన పనిచేశారు. ఆ ఆ పనిచేసే ఆ క్రమంలో యాష్ ముఫారే గారి యొక్క మనసులో ఒక ఆలోచన కలిగింది. ఆ ఆలోచన ఏమిటి అంటే, డిజిటల్ రంగంలో మరి అనేక ఉత్పత్తులు తయారు చేయాలి, ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ ఒక మంచి మార్గంలో మనం తయారు చేసిన ప్రోడక్ట్ ద్వారా అందరికీ మంచి చేయాలనే ఆలోచనతోటి రెండు వేల పద్దెనిమిదిలో గోపౌండర్ స్థాపించారు మన సిఇఓ యాష్ ముఫారే గారు. ఆ యొక్క కంపెనీ స్థాపించినప్పుడు అమెరికాలో యునైటెడ్ స్టేట్స్ ఓర్లాండ్లో తాను ఉన్నటువంటి తన సొంత ప్రదేశంలో అక్కడే ఆఫీసు ప్రారంభించి, ఆ తరువాత ప్రపంచంలో మన యొక్క ఆంధ్ర మన యొక్క భారతదేశంలో పశ్చిమ బెంగాల్లో కోల్కతాలో ఒక కంపెనీని లీజుకు తీసుకొని ఆఫీసు ప్రారంభించారు మన సిఇఓ యాష్ ముఫారే గారు. గోపౌండరు అనే ఆ యొక్క ప్రారంభం పేరు స్థాపించినటువంటి ప్రియతమ యాష్ ముఫారే గారు దాన్ని చిన్న చిన్న టూల్గా మా ఆ యొక్క ప్రారంభించినటువంటి ఆ క్రమంలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుండి ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది వరకు ఏప్రిల్లో గోపౌండర్గా ఉన్నటువంటి ఆ యొక్క పేరును onpassive కంపెనీగా మార్చడం జరిగింది.
అప్పుడు యాస్ ముఫారే గారు ఒక వెబినారు కొద్దిగా ప్రారంభించారు కోల్కతా ఆఫీస్కి. అలాగే I quit అనే మాటతో ఆ యొక్క వెబినార్లో స్థాపించినటువంటి ఆ యొక్క చెప్పినటువంటి సంగతులు కోల్కతా నుంచి అలాగే బెంగళూరుకి ఆఫీసు మార్చడం జరిగింది. అనగా ఆఫీసు విస్తరించడం జరిగింది. ఈ విస్తరణలో మరి మెయిన్ ఆఫీస్ అయినటువంటి యునైటెడ్ స్టేట్స్ ఓర్లాండ్లో ఆయన ఉండి మొదటి వెబినారు I quit అనే ఆ పేరుతో వెబినారు ప్రారంభించారు. ఆనాడు ఆ వెబినార్లో ఆయన చెప్పినటువంటి మాటే ఫౌండర్షిప్ అని, ఓ ఫౌండర్ని అనేక మందికి ఇవ్వడానికి ఆయనకి ఇష్టపడ్డాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఆయా కంపెనీలతో భాగస్వామ్యంగా చిన్న కంపెనీగా స్థాపించాలనుకున్నటువంటి ఆయన యొక్క ఆలోచన, యాస్ ముఫారే గారి యొక్క ఆలోచన మారిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్కి వచ్చేసరికి onpassive అనే కంపెనీని ఒక కొత్త ఉజ్జీవాన్ని సొంతంగా నిర్మించాలని స్థాపించారు. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ లెర్నింగ్తో రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్లో ఆయన దాన్ని ప్రారంభించాడు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై వరకు కరోనా కాలంతో కొంత సమయం వేచి ఉండాల్సిన అవసరం వచ్చింది. ఆ తర్వాత మన భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదులో హైటెక్ సిటీలో మాదాపూర్లో ఒక ఆఫీసు స్థాపించారు మన సిఇఓ గారు. ఆ తర్వాత onpassive ఐడీలు ఫౌండర్షిప్లను ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఇవ్వటానికి ఇష్టపడ్డప్పుడు దాదాపు పద్నాలుగు లక్షల చిల్లర ఎక్కువ ఎక్కువైనటువంటి వారు ఈ ఐడీలు పొందుకోవడం జరిగింది. ఆ తర్వాత కొంత జాప్యం జరుగుతున్న కారణాన్ని బట్టి onpassive యొక్క ఓఎస్ దాన్ని ఇచ్చిన తర్వాత ఎవరైతే సమయం ఎక్కువ అవుతుందని ఆలోచనతోటి మరి వారి యొక్క ఆలోచన భావాన్ని ఎరిగినటువంటి యాస్ ముఫారే గారు తొంభై ఏడు డాలర్లకు ఫౌండర్షిప్ ఇచ్చారు. ఆ ఫౌండర్షిప్ ఆలస్యమవుతున్న కారణాన్ని బట్టి రిలీఫ్ రిటర్న్ ఫండ్ కూడా ఆయన ఇచ్చారు. అంటే రిటర్న్ పెట్టుకుంటే వారికి వచ్చేటట్లుగా. చాలామంది నమ్మని కారణాన్ని బట్టి ఆ యొక్క తొంభై ఏడు డాలర్ల యొక్క రీఫండ్ పెట్టుకొని చాలామంది కంపెనీ నుంచి వైదొలిగారు. అక్కడి నుంచి మనం చూసినప్పుడు రెండు వేల ఇరవై రెండు వరకు onpassive కంపెనీలో ఐడీలు సభ్యత్వం, వ్యవస్థాపకులుగా సభ్యత్వాన్ని మరి యాష్ ముఫారే గారు ఇరవై రెండవ సంవత్సరంలో దాన్ని ముగింపు చేసేశారు. ఇంకా ప్రపంచంలో ఎవరికి అవకాశం లేకుండా, వ్యవస్థాపకులుగా అవకాశం లేకుండా చేసేశారు. ఆ తర్వాత కంపెనీ ఎంతగా విస్తరించిందో ఇప్పటి వరకు మనం చూడగలిగాం. కొన్ని కంపెనీలో జరిగినటువంటి పరిస్థితులను బట్టి ఇరవై రెండు ఇరవై మూడవ సంవత్సరంలో onpassive కంపెనీ లేట్ అయింది. దానికి సంబంధించినటువంటి మన యొక్క పాపప్లో వచ్చినటువంటి ఓనూస్ one, ఓనూస్ two, ఓనూస్ three, ఓనూస్ four, ఓనూస్ five అన్ని వివరాలు యాష్ ముఫారే గారు మనకు చెప్పడం జరిగింది. కనుక ఓనూస్ సిక్స్ కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం. త్వరలో ఓనూస్ సిక్స్ వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల చిల్లర ఉన్నటువంటి ఫౌండర్స్ అందరి జీవితాలు మారబోతున్నాయి. ఫౌండర్స్ జీవితాలు మాత్రమే కాదు కానీ ఫౌండర్స్ ద్వారా అఫిలియేట్స్గా చేరాలనుకున్న వారికి, కస్టమర్స్గా రావాలనుకున్న వారి యొక్క జీవితాలు, ప్రపంచంలో అనేక మంది జీవితాలు మారబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఇప్పటికే జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా onpassive ఎకోసిస్టమ్ రిలీజ్ కాబోతుంది. అనేక మంది యూజర్స్ రాబోతున్నారు. ఇవన్నీ ఈ ప్రాసెస్ జరుగుతూ ఉండగా కొంత జాప్యం అవుతుందని ఫౌండర్స్ మరి ఆలోచన కలిగి ఉన్నారు. ఏ ఆలోచన పెట్టుకోవద్దు, మనం త్వరలో విన్ను కాబోతున్నాం. మన సిఇఓ గారు ఓను సిక్స్ ద్వారా మనందరితో వెబినార్ ద్వారా మాట్లాడి మనకు రావాల్సినటువంటి లేక మనకు ఆయన ఇవ్వదలిసినటువంటి ఆయన ఎంపిక చేసుకున్నటువంటి ఫౌండర్స్ అందరి జీవితాలు మార్చడానికి రాబోతున్నారు. కాబట్టి ధైర్యంగా ఉండండి. అన్ని సంగతులు నేను వివరంగా చెప్పలేకపోయాను, కొద్ది విషయాలు మాత్రం మీతో పంచుకోగలుగుతున్నాను. నెగిటివ్గా వెళ్ళకుండా అందరూ ధైర్యంగా ఉండండి. రాబోతున్న కొద్ది గంటల్లో మనం ఓను సిక్స్ చూడబోతున్నాం. మన యొక్క ప్రాసెస్ ప్రారంభం కాబోతుంది కనుక అందరూ హ్యాపీ హ్యాపీగా ఉండండి. అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్.
Thank you, thank you. జై భారత్, జై ఆన్పాసు, జై యాస్ ముఫారే. Okay, thank you.